వా నాన్న, అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ అక్కడ నా చెట్టు నుంచి చూడు. వావ్!
పట్టుకో.
పట్టుకున్నా మరి. ఎక్కడైనా ఎత్తుకుతాం తాతనప్పుడు.
గుళ్ళోకి వెళ్ళి ఉంటారు.
మా ఇదైతే సిల్లీ థింగ్. మా తాత అయితే లాస్ట్ అయిపోయి మేమే ఫోటోలు దిగుతున్నాము మ్యాగ్నెట్ చేసుకోవడానికి. మ్యాగ్నెట్ కూడా తీసుకోవచ్చు మనం. ఒకటి హారిజాంటల్, ఇంకోటి వర్టికల్ అన్నమాట. అండ్ మా తాత అయితే తప్పిపోయాడు. మేమైతే ఎక్కడనే ఎత్తుక్కోవాలి అనుకున్నాము. దాని తర్వాత ఊరికి ఒక రౌండ్ వేసాము. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇది ఓన్లీ ఎంట్రన్స్ కేవ్ అన్నమాట. అండ్ మా అమ్మ మా నాన్నకి చెప్పారు, అదేంటి ఎక్కడైతే గైడ్స్ ఉంటారో అక్కడే కూర్చొని వింటారు అని చెప్పారు. ఓకే, అక్కడే వర్కౌట్ అయింది. వర్షం కూడా పడుతుంది. మీరు కూడా చూసారు కదా వర్షం ఎంత పడుతుందో. అండ్ ఆ వ్యూ అయితే ఉంది. వర్షం పడుతుంటే ఇలా అటు విండ్ మొత్తం అటు తోసేసినట్టు, విండ్ మొత్తం ఇటు తోసేసినట్టు, బ్రిజిలింగ్ ఏమో మా మీద పడుతుంది. చూసారు కదా, ఇది డ్రైనేజ్ సిస్టము. అప్పట్లోనే ఇది ఒక డ్రైనేజ్ సిస్టము. చాలా అంటే చాలా ఇంటెలిజెంట్గా థింక్ చేశారు కదా. అయితే కింద చూసేసుకుని పైకి ఏముండదులే అనుకోకండి. పైకి వెళ్ళిన తర్వాత శివాయ టెంపుల్ అయితే ఉంటుంది. అక్కడ మా తాత అయితే ఉన్నారు. చాలా అంటే చాలా బాగుంది. శివయ్య కూడా కరెక్ట్ షేప్లో అయితే వచ్చారు. ఇది ఓన్లీ ఒక స్టోన్తో తయారు చేశారు. సో ఇప్పుడైతే మేము స్లీపింగ్ హనుమాన్కి అయితే వచ్చాము. చాలా బాగున్నారు. అంటే ఈ హనుమంతుడు ఇక్కడ ఆయన పడుకున్నారంట. సో అందుకే స్లీపింగ్ హనుమాన్ అని పెట్టారు. దాని తర్వాత ఈ రోజు అయితే అంటే నాసిక్, షిరిడి ఇంకా అన్నీ అయిపోయాయి మాకు. మేము ఆల్మోస్ట్ 3 డేస్ స్పెండ్ చేసాము ఇక్కడ. చాలా ట్రిప్ అయితే చాలా బాగుంది. So this is our end of the Shirdi trip. And మేము జల్నా నుంచి ఎక్కుతున్నాం. ఒక్క డేలో ఏమేమి ప్లాన్ చేసుకోవాలంటే విష్ణేశ్వర్,
శశి
శని Shingnapur,
Grishneshwar,
Grishneshwar, Ellora caves, sleeping Hanuman, ఇవన్నీ ప్లాన్ చేసుకుంటే అయిపోతుంది.
ప్లాన్ చేసుకుని ఔరంగాబాద్ లో కూడా ఎక్కచ్చు, కానీ మనకి జల్నాలో టికెట్స్ దొరుకుతాయి.
కావాలంటే మనము
ఔరంగాబాద్.
ఔరంగాబాద్లో కూడా ఎక్కచ్చు, కానీ మాకు జల్నాలో దొరికింది టికెట్. సో జల్నాలోనే ఎక్కేస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe. Please నాకు 1000 సబ్స్క్రైబర్స్ చేయండి.
షిరిడి వెళ్ళిన తర్వాత మేము ఫస్ట్ డే ఏమేం చేసామంటే థీమ్ పార్క్ వెళ్ళాం, ఓల్డ్ షిరిడి వెళ్ళాం and old Panchamukha second day అది
Panchamukha Vinayaka. No, first day local Shirdi local.
Local షిరిడిలో చూసాము. దాని తర్వాత సెకండ్ డే నాసిక్ లోకల్ చూసాము. దాని తర్వాత ఈరోజేమో ఏంటి?
నాసిక్లో ఏం చూసారా?
నాసిక్ అయితే రాముడు బిగ్ స్టాచ్యూ, సీతా గృహ, తెల్లరాముడు, నల్ల రాముడు అవి చూసాము. దాని తర్వాత త్రయంబకేశ్వరం చూసాం. త్రయంబకేశ్వరం అయితే చాలా బాగుంది. ఈ రోజు ఏమేమి వెళ్ళామంటే థర్డ్ డే ఏమేమి వెళ్ళామంటే, అంటే ఈరోజు ఫైనల్ డే ఏమేమి వెళ్ళాం? కృష్ణేశ్వర్, అజంతా శని శింగణాపూర్, కృష్ణేశ్వర్, అజంతా కేవ్స్ అంటే Ellora Caves. దాని తర్వాత Ellora Caves వర్షం పడినప్పుడు ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే చాలా బాగుంటుంది. దాని తర్వాత స్లీపింగ్ హనుమాన్. సో ఇదే మా final end of the tour. ఔరంగాబాద్లో కూడా ఎక్కచ్చు, కానీ మాకు జల్నా నుంచి టికెట్స్ దొరికాయి. సో ఏమైనా ప్లాన్ చేసుకున్న ఔరంగాబాద్ నుంచి ఎక్కండి, లేకపోతే జల్నా నుంచి ఎక్కండి. So bye.